అందరికీ నమస్కారం. నా పేరు గుంటూరు ప్రభుదాస్. నేను ఎమ్మార్పీఎస్ పట్టణ అధ్యక్షుడిని. కృష్ణన్న ఆదేశాల ప్రకారం నన్ను టౌన్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు గతంలో. అయితే విషయానికి వస్తే ఈ జెండా కొత్తగా జెండాలు నిర్మించడానికి అన్నగారి ఆదేశాల ప్రకారంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ ఈ నా టౌన్ లిమిట్స్ నాకైతే ఏదైతే నాకు టీమ్ టౌన్ లిమిట్ ఎంతవరకు ఉందో ఈ జెండాల నిర్మాణానికి నేను శ్రీకారం చుట్టాను. దాంట్లో భాగంగా కొప్పోలు మాదిగపల్లిలో ఒక జెండా ఆవిష్కరణకి మొదలు పెడుతున్నారు ఒకటో తారీఖు నుంచి. అలాగే ఇందిరమ్మ కాలనీలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. పోతే తూర్పు క్రిస్టియన్ పాలెంలో ఒక జెండా ఆవిష్కరణ, క్లౌపేటలో ఒక జెండా ఆవిష్కరణ, దండుపాలెంలో ఒక జెండా ఆవిష్కరణ, మామిడిపాలెంలో జెండా ఆవిష్కరణ, త్రోవగుంటలో కూడా జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మృత్యునూతులపాడులో జెండా ఆవిష్కరణ, వెంగమక్కలపాలెంలో జెండా ఆవిష్కరణ ఒకటి. పోతే చెరుకుంపాలెం చెరుకుంపాలెంలో కూడా ఒక జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ప్రగతి కాలనీలో కూడా ఒక జెండా ఆవిష్కరణ, కరుణా కాలనీలో జెండా ఆవిష్కరణ ఒకటి, పోతే విజయనగర్ కాలనీలో జెండా ఆవిష్కరణ, పోతే దారావారి కుంటలో ఒక జెండా ఆవిష్కరణ, గుర్రం జాషువా కాలనీలో ఒక జెండా ఆవిష్కరణ. దీంతో పాటు కొన్ని కాలనీలు కూడా ఇంకా జెండా ఆవిష్కరణలు జరుగుతాయి. కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా ఏదైతే ఉందో అక్కడ ఉన్న స్థానిక మన ఎస్సీ మాదిగల దగ్గరికి మేము వెళ్ళటం జరిగింది. అక్కడే అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలవడం కూడా జరిగింది. ఈ విధంగా కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా మన మన ఎస్సీ కాలనీలో ఇలా జెండా ఆవిష్కరణ గురించి మీతో మాట్లాడదామని అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. సరేనన్నా, మీరు ఆ విధంగా మన ఎంఆర్పిఎస్ని ఇలా బాగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా ప్రతి ఏరియాలో మేము పోయిన ప్రతి ఏరియా కూడా మాకు ప్రోత్సాహం కలిగించారు. బాగా మేము సహాయంగా ఉంటాం. అక్కడ స్థానిక కమిటీ కూడా ఒకటి నిర్మాణం చేస్తున్నాం. ఎందుకంటే స్థానికంగా అక్కడ ఉన్న ఏదైతే ఎంఆర్పిఎస్లో గతంలో ఉన్న వాళ్ళైతేమి కొత్తగా వచ్చిన జనరేషన్ కూడా అక్కడ మేము కలవటం జరిగింది. ఈ విధంగా ఈ జెండా ప్రతి ఏరియాలో ఉన్న దాదాపు పాతిక మాదిగపేటలు కావచ్చు, ఎస్సీ మాలపేటల్లో కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. వాళ్ళు కొంతమంది ప్రపోజ్ చేశారు, చేయమని చెప్పున్నారు. అన్ని ఏరియాల్లో మేము ఈ జెండా నిర్మాణానికి శ్రీకారం చుట్టి రేపు ఒకటో తారీఖు నుంచి మేము ఈ జెండాలు అయిపోయి ఒక దాదాపు ఒక పది రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఈ జెండా ఆవిష్కరణ అనేది చేయటం చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ టౌన్ కింద నా కింద కమిటీ ఒకటి ఏర్పాటు చేయటం జరుగుతుంది. దాదాపు నూట డెబ్బై ఐదు మందిని నేను అన్ని గ్రామాల్లో ఏదైతే మన ఈ యాభై డివిజన్ల వారీగా కావచ్చు, చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు కావచ్చు, కొంతమందిని ఆల్రెడీ టౌన్ కమిటీలో చేర్చుకోవడం కమిటీ వేయటం జరుగుతుంది. అది రేపు జెండా ఆవిష్కరణ అయిపోయిన మరుక్షణమే ఈ కమిటీని మేము స్టార్ట్ చేస్తాము. కృష్ణన్న ఆదేశాల ప్రకారమే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇట్లా అన్న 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 ఆదేశాల ప్రకారమే జరుగుతున్నాయి. అలాగే మన ప్రకాష్, ఆదిమల్లి ప్రకాష్ అనే బ్రదర్ కూడా నాకు ఆల్రెడీ ఫుల్ సహకారంతో అందిస్తా ఉన్నారు. కమిటీ సభ్యులు చాలా మంది వరకు నాకు ప్రోత్సాహం ఇస్తున్నారు, మీరు దగ్గరుండి చేయండి, టైం లిమిట్ మీదే కాబట్టి మీరే చేయండి అని వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చెప్పడం, ఎంకరేజ్మెంట్ జరగడం కూడా జరుగుతుంది. టౌన్లో ఇంకా ఎంఆర్పిఎస్ ఉనికి ఇంకా చాటి చెప్పాలని చెప్పేసి రాబోయే రోజుల్లో వర్గీకరణ కూడా కంపల్సరీ అవుతుంది. ఇది సుప్రీంకోర్టులో కూడా జరుగుతుంది కాబట్టి మనకి ఎటువంటి పరిస్థితుల్లో ఒక నెల నెల పదిహేను రోజుల్లో మనకు వర్గీకరణ కంప్లీట్గా వచ్చి మనకి మన మన మాదిగిల ఉనికి అనేది ఇంకా చాటిగా వెళ్ళిపోతాం మనం, ఇబ్బంది ఉండదు. కృష్ణ ఏదన్నా ఏదన్నా జరిగే ప్రతి కార్యక్రమం కావచ్చు, ప్రెస్ మీట్లు ఏదన్నా కావచ్చు, కృష్ణన్న ఆదేశాల ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారమే జరుగుతుంది. ఎవరి సొంత నిర్ణయాలతో తీసుకునే అవకాశం కూడా ఉండదు. అలాగే టౌన్లో ఉన్న వాళ్ళందరినీ ఎస్సీలని అందరూ మొత్తం గ్యాదర్ చేసుకొని కొంతమంది కులాలు కూడా మా దగ్గరికి వస్తున్నారు, మేము సపోర్ట్గా ఉంటామని రమ్మని చెప్పడం కూడా జరుగుతుంది. ఐకమత్యంగా అందరం కలిసి ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం పట్ల ఎలాంటి రిమార్క్ రాకుండా మేము వర్గీకరణకి అయ్యేటట్టుకు పాటుపడతామని చెప్పి మనం చేస్తాం. శాఖలు అంటే దీంట్లో ఎంఎస్పి అని చెప్పేసి ఏదైనా ఎంఆర్పిఎస్ స్టార్టింగ్లో ఉంటుంది, ఉద్యోగ శాఖ ఉంటుంది, వికలాంగ శాఖ ఉంటుంది, మహిళా శాఖల్లో ఉంటుంది. ఇవన్నీ శాఖలను బట్టి అందరూ కలిసి కృష్ణ ఎంఆర్పిఎస్ కృష్ణ పెద్ద ఆయన సమక్షం తీసుకెళ్తాం. ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా అంతే, అవి జరిగే జరుగుతూ ఉంటుంది. దాదాపు ఒక నెల రెండు నెలల లోపు జరిగే అవకాశం ఉందని అన్న అన్నగారు చెప్ చెప్పున్నారు. ప్రజెంట్గా జరుగుతుంది సుప్రీంకోర్టులో ప్రజెంట్గా జడ్జిమెంట్ గురించి ఎదురు చూస్తున్నాం. వర్గీకరణ అనేది అవుతుంది కాబట్టి జన సమీకరణ బాగా ఉండాలి, మనకి రాబోతుంది కాబట్టి ఆ ఉత్సాహంతోనే ఇవన్నీ చేయటం జరుగుతుంది. నిర్మాణం అనేది ప్రతి పల్లెల్లో కూడా చాలా మందికి తెలియదు కాబట్టి ప్రతి గ్రామాల్లో ఈ మొబిలైజ్ అనేది ఉండాలని చెప్పేసి ఈ విధంగా కృష్ణ ఆదేశాల ప్రకారంగా జరుగుతుంది. కమిటీలు చీలికలు వచ్చాయంటే ఏది చేసినా కానీ అన్న అధిష్టానం అనేది పెద్దది, ఆ సముద్రం లాంటిది కాదు. ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అన్నగారు ఏదైతే అన్నగారి గురించి అన్న అన్న పట్ల జాతి గురించి ఫైట్ కష్టపడుతున్నాడు కాబట్టి ఎంతమంది వచ్చినా పోయినా ఉద్యమం అనేది ఆగదు. అది కొత్త నీరు అనేది వస్తూనే.